ఇంకా మా ఫర్షి మంచిగా ఈ ఫర్షిని చూసినట్టే నేను కూడా, నేను చేస్తుంటే మీ అవ్వ చూసేది అప్పుడు. నవ్వుతున్నావు, నేను చేస్తుంటే చూసేది, ఫర్షి చేస్తుంటే నువ్వు చూడలేవా?
స్నానమా ఏంటిది?
నాకు తెలియదు.
ఫర్షి చేస్తున్నాడు కదా అప్పుడు నువ్వు చూసినావు, మేము చూసినాం కదా, అది ఆ ఎపిసోడ్ చూసినాం.
ఓకే ఓకే, సెకండ్ ఎపిసోడ్ స్నానం.
తానం చేస్తుంటారా, తానం చేస్తుంటారా? మరి ఇక సబ్బు నాకు అంతటా రుద్దు నాకు.
అదే నేను కూడా అదే అన్నా.
అప్పుడు ఒక పాట పాడుతుంది. ఏం పాట?
హమ్ హమ్ చేసిన అది చలి చలిగా
ఏ పాడు ఒకసారి ఇక మాట్లాడు.
వద్దొద్దు, పాటొద్దు.
ఎందుకు?
అంటే నా గొంతు పాట మంచిగా ఉండదు కదా.
ఈమె ఏంటంటే ఏది పెట్టుకున్నా భయం పెట్టుకున్నది ఈమె. ఇప్పుడు నేను ఏం మాట్లాడినా ట్రోల్ అయితే కావచ్చు, ఏం మాట్లాడినా అదైతే కావచ్చు.
ట్రోల్ అని కాదు, పాట రానప్పుడు ఎందుకు పాడడం అని.
మాటలు ఎందుకు వత్తలేవు మరి?
మాటలంటే కొంచెం
పెద్దవారు, గొప్పవారు.
పూజ్యులు కీర్తిశేషులు అని మాత్రం.
బ్రహ్మానందం ఎలా ఉంటుంది కదా,
పాత్ర కీర్తి శేషులే
బ్రహ్మానందం డైలాగ్ పెద్ద ముండావారు. కానీ thank you అన్న. అంటే విషయం ఏంటంటే మాకు ఈ జర్నీలో కొద్ది మందిని మిస్ అయినామని చెప్పి ఓ ఫీల్ ఉండే.
నాకేం లేదు, ఎందుకంటే నేను సోల్తోనే ఉన్నా, మీలోనే ఉన్నా, నేనేం పక్కకేం లేను.
అంతే.
అందరి ఆలోచనలు ఒకటే, మీరు సక్సెస్ అయినా నేను సక్సెస్ అయినా అందరం కలిసి నడిచేది. ఎప్పుడో ఒకసారి కలుస్తాం, మళ్ళా చేస్తాం.
అన్న నేచర్ కనెక్ట్ చేస్తుంది, కనెక్ట్ చేస్తుంది.
ఆ నేచరు సోలు అన్నీ ఉన్నోళ్ళం మనం. ఇవాళ పైసలు రాగానే ఓ బంగ్లా కొనంగానే అయిపోయింది, బుసోట్లు బూట్లు వేసుకోగానే మారిపోదు. ఇది ఈడ ఉన్నది ఆల్రెడీ గుండెలు ఉన్నది, అది ఏదో ఒక తొవ్వల కలుపుతుంది మనల్ని. ఇట్లా నీకు జీల వచ్చినట్టే
జీల కలుపుతుంది.
నువ్వు జీల కలిసినావు, నీ జీల కలిపింది కాబట్టి మనం ఎన్నో తాన జిందగీలో కలుస్తూనే ఉంటాం. సోలు ఉన్నది కాబట్టి.